యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ప్రకటన గ్రంథములోని స్తుతులు. prakatana 11వ అధ్యాయము పదిహేనవ వచనము. పరలోకము నుండి దిగి వచ్చిన శబ్దము. ఈ లోక రాజ్యము మన ప్రభువు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యమునాయెను. ఆయన యుగయుగముల వరకు ఏలుననెను. ప్రకటన గ్రంథము పదకొండు అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు. ఇరవై నలుగురు పెద్దలు చేసిన స్తుతి. వర్తమాన భూత కాలములలో ఉండు దేవుడైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. జనములు కోపించినందున నీకు కోపము వచ్చెను. మృతులు తీర్పు పొందుటకును నీ దాసులగు ప్రవక్తలకును పరిశుద్ధులకును నీ నామమునకు భయపడు వారికిని తగిన ఫలము నిచ్చుటకు గొప్పవారినేమి కొద్దివారినేమి భూమిని నశింపజేయు వారిని నశింపజేయుటకును సమయము వచ్చియున్నదని చెప్పిరి. Praise the lord. అందరికీ మరనాత.